Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే 2024 ఏడాది ముగుస్తుంది. మరి వచ్చే ఏడాది మొదట్లోనే టాలీవుడ్ నుండి రాబోతున్న పెద్ద సినిమాల్లో గేమ్ చేంజర్ ఒకటి. దాదాపు మూడేళ్లుగా రామ్ చరణ్తో డైరెక్టర్ శంకర్ కుస్తీలు పట్టి మరీ ఈ సినిమాను ఓ కొలిక్కి తీసుకువచ్చారు. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఇక ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందన్న నమ్మకంతో టీం అంతా ఉన్నారు. అయితే ఈ మధ్య శంకర్ సినిమాలు ఏవి వర్కౌట్ అవ్వడం లేదు. దాంతో ఒకింత అభిమానుల్లో ఆందోళన మాత్రం అలాగే ఉంది. అయితే శంకర్ మాత్రం రామ్ చరణ్తో మళ్ళీ ఫామ్లోకి రావాలని చూస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ సినిమా ప్రమోషన్స్లో శంకర్ ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటపెట్టారు. అదేంటంటే డైరెక్టర్ శంకర్కు ఇప్పుడంటే బ్యాడ్ టైం నడుస్తుంది, కానీ ఒకప్పుడు శంకర్ సినిమాలకు ఎంత డిమాండ్ ఉండేదో అందరికీ తెలిసిందే. రాజమౌళి కంటే ముందుగా భారీ సినిమాలు, పాన్ ఇండియా సినిమాల రుచి చూపించింది మాత్రం శంకర్ అనే చెప్పాలి. టాలీవుడ్ బాహుబలి తరువాత ఈ స్థాయికి చేరుకుంది, కానీ ఒకప్పుడు టాలీవుడ్ను బాలీవుడ్ కానీ కోలీవుడ్ కానీ అసలు లెక్కలోకే తీసుకునేవారు కాదు. అయితే రాజమౌళి లైన్లోకి వచ్చిన తరువాత టాలీవుడ్ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఈ విషయం పక్కన పెడితే శంకర్ తమిళ హీరోలతో మాత్రమే భారీ సినిమాలు చేసేవారు. అవి డబ్ అయి తెలుగులోకి వచ్చేవి. వారికి భాషాభిమానం ఎక్కువ కావడంతో ఇతర హీరోలతో సినిమాలు చేయలేదు శంకర్. ఒక్క అనిల్ కపూర్తో మాత్రమే హిందీలో ఒక సినిమా చేశారు. అది కూడా తమిళ్ రీమేక్ మూవీనే. ఇక ఆ తరువాత నాన్ తమిళ్ హీరోతో శంకర్ సినిమా చేయడం, అది కూడా తెలుగు హీరో అయిన రామ్ చరణ్తో సినిమా చేయడం ఇది మొదటిసారి. ఇండియన్ 2 డిజాస్టర్ అవ్వడంతో గేమ్ చేంజర్ పైనే ఇప్పుడు శంకర్ తన ఆశలన్నీ పెట్టుకున్నారు. ఈ మూవీతో మళ్ళీ ఫామ్లోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయితే శంకర్కు తెలుగు హీరో సెకండ్ లైఫ్ ఇచ్చినట్టే. అయితే విషయం ఏంటంటే శంకర్ ఇతర భాషా హీరోలతో సినిమాలు చేయడు అని అందరూ అనుకుంటుంటే తాను మాత్రం తెలుగు హీరోలతో సినిమా కోసం చాలాసార్లు ప్రయత్నాలు చేశానని అంటున్నారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో శంకర్ మాట్లాడుతూ తాను తెలుగులో ముగ్గురు స్టార్ హీరోలతో సినిమా చేయాలని అనుకున్నారట. మెగాస్టార్ చిరంజీవితో పాటు ప్రభాస్, మహేష్తో ఇలా ముగ్గురితో విడిగా సినిమాలు చేసే ప్రయత్నాలు చేశారట శంకర్. అయితే ప్రభాస్తో కథా చర్చలు కూడా జరిగాయని, కానీ అవేవీ వర్కౌట్ అవ్వలేదని తెలిపారు. ఇక తనకు సినిమా చేయాలని రామ్ చరణ్తో రాసిపెట్టి ఉంది కాబట్టి అది జరిగిందని శంకర్ తెలిపారు. ప్రస్తుతం శంకర్ మాటలు వైరల్ అవుతున్నాయి. మరి గేమ్ చేంజర్ పరిస్థితి ఏమవుతుందో మరికొద్ది రోజులు వేచి ఉండాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.